శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నాను శోచంతి పండితాః. పద అర్థం చూద్దాం రండి. శ్రీ భగవాన్ ఉవాచ, భగవంతుడు శ్రీకృష్ణుడు పలికెను, అశోచ్యాన్ శోకించవలసిన వారు కాని వారిని, అన్వశోచత్వం నీవు శోకిస్తున్నావు, ప్రజావాదాంచ భాషచే జ్ఞానవంతుడి మాటలులాగా మాట్లాడుతున్నావు, గతాసూన్ ప్రాణం పోయిన వారిని, అగతాసూంచ ఇంకా ప్రాణం ఉన్న వారిని కూడా, నా అనుశోచంతి శోకించరు, పండితాహ నిజమైన జ్ఞానులు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నాడు, నీవు శోకించరాని వారి కోసం శోకిస్తున్నావు, పైగా జ్ఞానవంతుడిలా మాట్లాడుతున్నావు. కానీ నిజమైన పండితులు ప్రాణం ఉన్న వారికి ప్రాణం లేని వారికి శోకం చెందరు. ఇక్కడ కృష్ణుడు అర్జునుని మొదటిసారిగా నేరుగా ఉపదేశించడం ప్రారంభించాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. 2వ అధ్యాయం 9వ శ్లోకంలో అర్జునుడు యుద్ధం చేయనని ప్రకటించి మౌనంగా కూర్చున్నాడు. 10వ శ్లోకంలో కృష్ణుడు చిరునవ్వుతో అర్జునుని ఉపదేశించడానికి సిద్ధపడతాడు. ఈ శ్లోకంలో భగవద్గీత ఉపదేశం అధికారికంగా మొదలవుతుంది. మొదటి బోధ ఏమిటంటే, నిజమైన జ్ఞానులు జీవితం మరియు మరణం మీద శోకించరని కృష్ణుడు చెబుతున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.